హాయ్ అండి, welcome to our channel Bhimavaram lo Ma muchatlu. ఈరోజు వీడియో పెళ్ళికి ముందు రోజు రాత్రి saaga అని చేస్తారండి. ఆ విశేషాలు చూసేద్దాం రండి. మా గోదావరి జిల్లాల్లో చాలామందికి ఈ saaga ఉంటుందండి. కొంతమందికి వాళ్ళ పెద్దల కాలం నుంచి ఏ కారణం చేతనైనా చెయ్యకపోతే వాళ్ళు చెయ్యరు. saaga చేసేటప్పుడు ప్రధాన ద్వారం వద్ద పెళ్ళి అరుగు అని వేస్తారు. పెళ్ళి అరుగు వేయడం ఒక స్పెషల్ టాలెంట్. మా పెద్దమ్మ సూపర్ వేస్తారు. ఆ వీడియో క్లిప్ అయితే మిస్ అయిందండి. ఇటుకలు పెట్టి ఆవు పేడతో అలికి దానిపైన పసుపు, కుంకుమ, పిండి, మసిబొగ్గు ఈ నాలుగు రంగులతో ముగ్గు వేసి గౌరమ్మను పెట్టి పూజ చేస్తారు. saaga రోజున కుడుములు చేస్తారు. ఆ కుడుములు రౌండ్గా కాకుండా కాయిన్ లాగా ప్రెస్ చేసి చెయ్యాలి. వాటిని బిళ్ళ కుడుములు అంటారండి. ఉడకబెట్టిన గుగ్గుళ్ళు, బిళ్ళ కుడుములు ఈ రెండు ఖచ్చితంగా ఉండాలి. గౌరీదేవికి పూజ చేసిన తర్వాత వదినా మరదళ్ళు వరసైన వాళ్ళు మాత్రమే saaga అందుకుంటారండి.
నువ్వు మనస్ఫూర్తిగా తల్లి, ఏ ఆటంకం లేకుండా కళ్యాణం వైభవంగా జరిపించు, ముందు సాగనే తల్లి అని దండం పెట్టు.
వీడియోలో చూపిస్తున్నట్టు గుమ్మానికి చెరొక వైపు వెనక్కి తిరిగి నిలబడి గుమ్మానికి మామిడాకుల తోరణం కడతాం కదండి, ఆ తోరణం పైనుండి పైట చెంగులు వేసి మూడు సార్లు పెళ్లి కూతురు తల్లి బిళ్ళ కుడుములు గుగ్గిళ్ళు కలిపి పట్టుకొని చూడకుండా తోరణం పైనుంచి పైట కొంగులో వేయాలండి. మా కుమారక్క అందుకుంది saaga. అవి అందుకున్న వాళ్ళు కూడా saaga అందుకున్న తర్వాత వెనక్కి తిరిగి చూడకుండా బయటకు వెళ్ళాలి. వాళ్ళ ఇల్లు దగ్గరలో ఉంటే వాళ్ళ ఇంటికో లేక బంధువుల ఇంట్లోనో పెట్టుకుని రావాలి. ఈ saaga అంతా పెళ్లి కూతురు చూడకూడదండి. అందుకే పెద్దవాళ్ళందరూ కింద saaga చేసుకుంటుంటే పిల్లలందరూ పైన sangeet చేసుకున్నారు.
ముట్టిందమ్మ వాయనం. ఏంటి అందిందమ్మ వాయనం, ముట్టిందమ్మ వాయనం. అందిందమ్మ వాయనం అను.
మన హీరోయిన్ గారైతే మనందరికీ ఆల్రెడీ పరిచయం అయిపోయింది కదండి. ఆ హీరో గారు వచ్చేసి మా అనంతక్క వాళ్ళ పాప. ఇద్దరూ కలిసి చూడండి చాలా సరదాగా డ్యాన్స్ చేశారు. దీని తర్వాత మళ్ళీ పిల్లలందరూ చేశారు.
In this crazy life we live, we all need someone to hold, a friend to light the way when the world starts to unfold. Through all the ups and downs, the highs and lows we share, we'll stick together, ride or die. Let's show we really care. Through thick and thin.